జరిగింది. ముఖ్యంగా ఇవాళ ఈ విజయోత్సవ సభకు హాజరైనటువంటి
ఎంపీసీ విభాగం నుంచి కె లాస్యశ్రీ నాలుగు వందల డెబ్బై గాను నాలుగు వందల అరవై ఐదు మార్కులు సాధించింది. స్టూడెంట్స్తో పాటు పేరెంట్స్ ఉంటే పేరెంట్స్ కూడా రండమ్మా.
కంగ్రాచులేషన్స్.
మేఘన four sixty two, four sixty one, sixty one Jagadishwar, V Lakshmi Prasanna, V C Uday Kiran, S V R G B మేఘన, జి సాయి కృష్ణ.
తర్వాత మన ఫ్యాకల్టీ మొత్తం అందరికీ నా ధన్యవాదాలు. అంటే ఇప్పుడు సార్ చెప్పినట్టుగా ఇండివిజువల్ టై టైలర్డ్ టీచింగ్ అంటే.
ఈ కాలేజ్లో చేరి ఆల్మోస్ట్ టూ ఇయర్స్ అవుతుంది. The the teachers are very cooperative. నాకు ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా, ఎన్ని వచ్చినా చాలా హెల్ప్ చేశారు, డౌట్స్ క్లియర్ చేశారు. The material is good. Teachers నుండి అన్ని విధాల సపోర్ట్ వస్తుంది. ఎగ్జామ్స్ కూడా కద అనుకున్న దానికంటే మంచి స్టాండర్డ్లోనే ఉంటాయి. If you could score well, you could get nice results. Thank you.
ముందు మేనేజ్మెంట్ వారికి నేను thanks చెప్పాలండి. ఎందుకంటే ఆ ఫోకస్ సెక్షన్ తీసిన తర్వాత కూడా ఓన్లీ నైన్ మెంబర్స్కే టీచింగ్ ఇచ్చారండి. సో అదేంటంటే కార్పొరేట్.
చాలా thanks చెప్తున్నాను. ఈ కాలేజ్కి కూడా చాలా thanks చెప్తున్నాను. ఇదంతా కేవలం మా కాలేజ్ వాళ్ళు నన్ను సపోర్ట్ చేయడం వల్లే అని చెప్తున్నాను. Thank you.
నమస్తే, MTV telugu డిజిటల్ మీడియా, నేను మేఘన. ఇప్పుడు ఏపీలో ఇంటర్ రిజల్ట్స్ విడుదలైనప్పటికీ మనం NRI కాలేజ్ దగ్గర ఉన్నాం. వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసినట్టు మార్క్స్ వచ్చాయో లేదో మనం తెలుసుకుందాం రండి స్టూడెంట్స్ని అడిగి.
నా పేరు లాస్యశ్రీ, నేను NRI కాలేజ్లో చదువుతున్నాను. మా సా నాకు ఇట్లాగా ఈ మార్క్స్ రావడం చాలా హ్యాపీగా ఉంది. ఈ కాలేజ్లో నాకు ఏ డౌట్ వచ్చినా సరే మా సార్స్ అందరూ ఫుల్గా క్లారిటీ, ఆ డౌట్స్ అన్నీ క్లారిఫై చేసి హెల్ప్ చేసేవాళ్ళు. మా పేరెంట్స్, మా టీచర్స్ సపోర్ట్ లేకపోతే నాకు ఇన్ని మార్క్స్ వచ్చేవి కాదు. చ చాలా హ్యాపీగా ఉంది. మాకు డిజిటల్ క్లాసెస్లో చెప్పడం అదంతా చాలా సపోర్ట్ సపోర్ట్నిచ్చింది ఈ మార్క్స్ రావడానికి. మా సార్స్ కూడా చాలా హెల్ప్ చేశారు ఈ మార్క్స్ రావడానికి. Thank you thank you.
Present మనం NRI CEO Tulsiram గారితో ఉన్నాం. ఇంటర్ రిజల్ట్ విజయోత్సవాలు ఆయన మాటలతోనే తెలుసుకుందాం రండి.
ఈరోజు ప్రకటించినటువంటి ఇంటర్ ఫలితాలలో మరి ఏలూరులోనే అత్యుత్తమ మార్కులు సాధించి సాధించటమే కాకుండా రాష్ట్ర స్థాయిలోనే ఒకటి, రెండు, మూడు స్థానాలను అన్ని విభాగాల్లో కైవసం చేసుకొని మరి విజయ దుందుభి మోగించినటువంటి మా NRI ఏలూరు విద్యార్థిని విద్యార్థులకు, అదేవిధంగా మా అధ్యాపక సిబ్బందికి మరి అభినందనలు మరియు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఈ విజయానికి కృషి చేసినటువంటి మా అధ్యాపకులు, అదేవిధంగా మా విద్యార్థులు, మరి ఒత్తిడితో కూడినటువంటి విద్య ఇస్తున్నటువంటి ఈ తరుణంలో మరి ఇంటర్ అంటేనే ఒత్తిడి, ఎందుకంటే టీనేజ్ పిల్లల్లో ఉండేటటువంటి ఆ ఒత్తిడిని తగ్గించి మరి విషయ పరిజ్ఞానంతో మరి సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించి విద్యార్థులందరికీ కూడా మరి డిజిటల్ క్లాస్ రూమ్లో బోధించి మరి తదనుగుణంగా ఒత్తిడి లేని విద్యను అందిస్తూ క్లిష్టమైనటువంటి పాఠాలను కూడా మరి సరళంగా బోధించే విధంగా, అదేవిధంగా వి విద్యార్థికి తగ్గట్టుగా, అంటే ఏ స్థాయిలో ఉన్నటువంటి విద్యార్థికి ఆ స్థాయిలో తగ్గట్టుగా మరి మెటీరియల్ సొంతగా ప్రిపేర్ చేసి ఆ స్టూడెంట్స్కి అనుగుణంగా వారికి పాఠాలు బోధించి తద్వారా మంచి రిజల్ట్స్ సాధిస్తున్నటువంటి మా విద్యా సంస్థ యొక్క ప్రతి ఒక్క స్టాఫ్ మెంబర్స్కి కూడా పేరు పేరున ధన్యవాదాలండి. అదేవిధంగా మొన్న జరిగినటువంటి జేఈ మెయిన్ పరీక్షల్లో కూడా సెషన్ వన్లో కూడా మరి రాష్ట్ర స్థాయి జాతీయ స్థాయిలో మరి మంచి ఫలితాలు రాబట్టి నైంటీ నైన్ పర్సెంటైలు మన ఏలూరు నుంచి మొదటి ప్రయత్నంలోనే సాధించినటువంటి మా విద్యార్థులకు ధన్యవాదాలు. అదేవిధంగా రాబోయే రోజుల్లో నీట్ మే ఫిఫ్త్న జరిగేటటువంటి నీట్ పరీక్షలో కూడా మరి విజయ దిండిమి మోగించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మరి ఈ ఫలితాలు సాధనకు మరి కృషి చేస్తున్నటువంటి మా అధ్యాపకులకు అందరికీ కూడా పేరు పేరున మరి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.